Tollywood super star Mahesh Babu అటు సినిమాలతో ఇటు యాడ్స్తో బిజీ బిజీగా గడుపుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలా కంపెనీలకి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన Mahesh ఖాతాలో ప్రస్తుతం పలు పాపులర్ బ్రాండ్స్ ఉన్నాయి. Tollywood super star Mahesh Babu అటు సినిమాలతో ఇటు యాడ్స్తో బిజీ బిజీగా గడుపుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలా కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన Mahesh ఖాతాలో ప్రస్తుతం పలు పాపులర్ బ్రాండ్స్ ఉన్నాయి. అయితే Mahesh సినిమాలతో పాటు ఎక్కువగా యాడ్స్ చేయడానికి గల కారణం ఏంటి? చాలా మందికి ఈ విషయంలో సందేహం ఉండొచ్చు. అయితే Mahesh యాడ్స్ చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే Mahesh Babu MB foundation, Mahesh Babu foundation ద్వారా చిన్న పిల్లలకు ఉచితంగా హార్ట్ ఆపరేషన్ చేయిస్తున్నారు. ఆ విషయం అందరికి తెలిసిందే. అలాగే ఆంధ్ర హాస్పిటల్లో కలిసి ఇప్పటికీ 1000కి పైగా గుండె ఆపరేషన్లు చేయించారు. వాటికి ఏ ఖర్చు కోసం యాడ్ చేస్తున్నాడనే మాట ఫిలిం వర్గాల్లో వినిపిస్తుంది. చాలా మంది సెలబ్రిటీలు డబ్బుల కోసమే యాడ్స్ చేస్తారు. అలాగే పలు కంపెనీలు కూడా తమ బ్రాండ్ ప్రమోషన్ కోసం కోట్లాది రూపాయలు ఇచ్చి స్టార్లను తమ బ్రాండ్లకు అంబాసిడర్లుగా నియమించుకుంటారు. సేవా కార్యక్రమాలకు బ్రాండ్ అంబాసిడర్గా అది ఉచితంగా అంటే దాదాపుగా ఎవరు నమ్మరు, ముందుకు రారు. కానీ Mahesh మంచి మనసుతో ముందుకొచ్చారు. హెల్త్ ఏ చైల్డ్ అనే ఓ ఎన్జిఓ సంస్థకు Mahesh బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఈ సంస్థ పేద పిల్లలకు ఉచితంగా వైద్యాన్ని అందిస్తుంది. తాజాగా హెల్త్ ఏ చైల్డ్ సంస్థ నిర్వహించిన ఓ కార్యక్రమానికి భార్య నమ్రతతో కలిసి పాల్గొన్నారు. దీంతో Mahesh Babu సేవా కార్యక్రమంలో ముందుంటారని, మంచి సేవా గుణం ఉన్న వ్యక్తి అని, రియల్ లైఫ్లోనే కాదు రియల్ లైఫ్లో కూడా హీరో అని, Mahesh బాబుని హీరో అని అభిమానులు ట్వీట్ చేస్తున్నారు. పలువురు సినీ ప్రముఖులు కూడా ఆయన్ని అభినందిస్తున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే త్రివిక్రమ్ దర్శకత్వంలో గుంటూరు కారం మూవీలో నటిస్తున్నారు. శ్రీలీల కథానాయికగా నటిస్తున్న ఈ సినిమా 2024 సంక్రాంతికి విడుదల కానుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.